మనింటి అమ్మాయిలా చూడముచ్చటగా ఉంటుంది anupama parameswaran. వృత్తిపరంగా మంచి సినిమాలు ఎంచుకుని చేస్తూ ముందుకు వెళ్తోంది. సోషల్ మీడియాలో కూడా హద్దులు మీరకుండా సెలెక్టివ్గా పోస్టులు పెడుతుంది. సినిమా ఇండస్ట్రీలో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటూ అనుపమ అంటే ఓ మంచి అమ్మాయి అని పేరు తెచ్చుకుంది. ఇప్పుడు ఈ అనుపమ పెళ్లికి రెడీ అవుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలు నిజమా గాసిపా అన్న సంగతి అలా ఉంచితే పెళ్లి కొడుకు కూడా మంచి కుటుంబానికి చెందిన కుర్రాడే Dhruv Vikram. Versatile senior hero Vikram కుమారుడు. అనుపమ ధ్రువుల నడుమ మంచి సాన్నిహిత్యం ఉందని బాలీవుడ్ మీడియా కోడైకొస్తోంది. తెగ వార్తలు వండి వారుస్తోంది. దీనికి చిన్న ట్విస్ట్ కూడా ఉంది. ఈ ఇద్దరు కలిసి ఓ సాంగ్స్ ప్లేలిస్ట్ షేర్ చేసుకుంటున్నారని, దానికి డీపీగా తామిద్దరూ మంచి ముద్దు పెట్టుకుంటున్న ఫోటోను ఉంచుకున్నారని, ఇదంతా ఎలాగో లీక్ అయిందని తెలుస్తోంది. అదిగో అక్కడి నుంచి వార్తలు వినిపించడం మొదలైంది. పైగా ఇద్దరూ కలిసి సినిమా కూడా చేస్తున్నారు. వయసులో ఉన్నారు, ఈడు జోడు మంచి పైర్. అందుకే అనుపమ వెడ్స్ ధ్రువ్ అని కార్డు ఎప్పటికైనా కనిపిస్తుందని అంతా అనుకుంటున్నారు.